హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నామండి. సో మీ అందరికీ ఐడియా ఉంది, కొత్త వాళ్ళకి చెప్తున్నాను. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్ ఉంటాయి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో జనరల్ గా ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కాబట్టి, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఎక్కువ రేటు అంటే త్రీ పీస్ సెట్స్ ఇవన్నీ చూడండి. త్రీ పీస్ సెట్స్ రకరకాల బ్యాగ్స్, రకరకాల ఐటమ్స్. సో మన దగ్గర ఏంటంటే ప్లాజోస్, లెగ్గిన్స్, జీన్స్, స్కార్ఫ్లు, డ్రెస్ మెటీరియల్స్, నెక్స్ట్ వచ్చేసరికి leggings, palazzos, jeggings, tops, two piece sets, అన్ని రకాల వెరైటీస్ అవైలబుల్ గా ఉంటాయి. సో మీరు ఒక్కసారి కనుక స్టోర్ విజిట్ చేస్తే అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ మీ దగ్గర రెడీగా ఉంటాయి. సో ఇప్పుడు మీకు ఒకరోజు హెవీ డ్రెస్సెస్ వీడియో చేస్తే కస్టమర్స్ ఏమనుకుంటారంటే, అంటే హెవీ డ్రెస్లే ఉంటాయేమో, రెగ్యులర్ వేర్ ఉండవేమో అనుకుంటారు. అంటే ఆ రోజు వాళ్ళు ఆ వీడియో చూస్తున్నారు కాబట్టి. అదే రెగ్యులర్ వీడియో చేస్తే, రెగ్యులర్ డైలీ వేర్ వీడియో చేస్తే అంటే హెవీ ఉండవేమో అనుకుంటారు. అందుకే ఏం చెప్తున్నానంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్ మీకు అందిస్తాము. సో ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏదో ఒక రోజు నోటిఫికేషన్ వస్తుంది, ఆ ఐటమ్ మాత్రమే ఉంది అనుకుంటారు. సో దాని గురించే చెప్తున్నాను, ఓకేనా? సరే, ఈ రోజు స్పెషల్ వీడియో అండి, రెగ్యులర్ కాదు, ఇటు ఫ్యాన్సీ త్రీ పీస్ ఎన్ని కాదు. ఈ రోజు వీడియో కొంచెం స్పెషల్ కలెక్షన్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. కానీ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
బాబు రెడీ బాబు. Start camera. Action.
So ఈ రోజు వీడియోలో మాత్రం చాలా అద్భుతాలు ఉంటాయండి, చాలా అంటే చాలా అద్భుతాలు ఉంటాయి. 1 సెకండ్ మిస్ అయినా మంచి ఐటమ్ మిస్ అయిపోతారు, గ్యారంటీగా చెప్తున్నా, డ్యామ్ షూర్గా చెప్తున్నా. ఇప్పటి వరకు మీరు మా స్టోర్కి రాకపోతే ఈ రోజు చూపించే ఐటమ్తో పరిగెత్తుకుంటూ వస్తారు. సో ఆల్రెడీ రెగ్యులర్గా విజిట్ చేసే కస్టమర్స్ చాలా మంది ఉన్నారు అనుకోండి, వాళ్ళు చాలా మంచి లాభాలతో ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా మీరు కూడా ఆ లాభాల్లో ఆ సంతోషాల్లో చేరిపోండి. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ప్రజెంట్ ఎక్సెల్ సైజ్, నేను సైజ్ చెప్తాను, ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నట్టు. మళ్ళీ దాంట్లో ఇంకో సైజ్ ఉందా, ఇంకో సైజ్ ఉందా అని దయచేసి అడగద్దు. ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్. సో దీంట్లో ఉన్న స్పెషాలిటీస్ చెప్తాను, నిదానంగా వాచ్ చేయండి. ఇవన్నీ కూడా షోరూమ్ కలెక్షన్స్, ఇవన్నీ కూడా. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఈ ఐటమ్ మొత్తం ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ వర్టికన్ మీద వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. సో ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ లో వర్క్ చూడండి, కంప్లీట్ గా స్పెషల్ వర్క్. బార్డర్ కల్లీ వస్తుంది, కంప్లీట్ గా వర్క్ వస్తుంది మంచిగా. చూడండి హ్యాండ్స్ చూడండి, బెల్ స్లీవ్స్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. సో ఈ సీజన్ కి మాత్రం ఈ ఐటమ్ ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి, చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అంతేకాకుండా చాలా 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 కొత్త కస్టమర్స్ తీసుకొస్తుంది. ఎలా తీసుకొస్తుంది అంటే ఈ ఐటమ్ మీ రెగ్యులర్ కస్టమర్కి అమ్మితే వాళ్ళు వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది అని వాళ్ళకి అనిపిస్తుంది. చూసే వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు ఎక్కడ కొన్నారు ఏంటి అనేది. అప్పుడు మీ దగ్గర ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చింది. సో మరి ఇట్లా స్పెషల్ ఐటమ్స్ కావాలంటే మీరు మా దగ్గరికి రావాలా, మేము ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మీకు ప్రతిరోజు అందిస్తాం. సో దీంట్లో వచ్చేసరికి మొత్తం 3 డిజైన్స్ ఉన్నాయి. ఆ 3 డిజైన్స్ నిదానంగా ఒకటొకటి డిజైన్. ఇప్పుడు ఇది మీకు ఏం కాస్ట్లో దొరికిద్ది? సో ఈరోజు మీకు నేను ఇది అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ సో సైజెస్ ఏముంటాయి అవి కూడా చెప్తాను. <clears throat> ఇది మాత్రం మామూలుగా ఉండవండి, చాలా స్పెషల్గా ఉంటాయి. చూడండి వర్క్ చూడండి, ఫుల్లీ కాంట్రాస్ట్ స్పెషల్ అనమాట. కల్లీ బార్డరు, మంచిగా బెల్ స్లీవ్స్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్స్ చూడండి, సూపర్ కాంబినేషన్స్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ ఐటమ్ మీకు ఒక సూపర్ ప్రైస్ లో అందిస్తానని చెప్పే కదా. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి చెప్పే కదా, మూడో డిజైన్ ఉందని అయిపోయాక చెప్తాను. సో మూడో డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి బంగారం లాంటి ఐటమ్ అండి, మామూలు బంగారం కాదు, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. మొత్తం రోమను ఫ్యాబ్రిక్స్, వర్టికన్స్ అన్ని షోరూమ్ టేస్ట్ అనమాట. కంప్లీట్ గా షోరూమ్ కలెక్షన్. షోరూమ్ కలెక్షన్ అమ్మాలి అనుకుంటే మాత్రం మా స్టోర్కి రండి. చూడండి వర్క్ చూడండి, చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. So colours combinations green, pink, మొత్తం చాలా చాలా స్పెషల్ కాంబినేషన్. ఇప్పుడు దీంట్లో మీకు 3 డిజైన్స్ చూపించా. అంటే వీటిలో మొత్తం దగ్గర దగ్గరగా 12 డిజైన్స్ ఉన్నాయి. అంటే అన్ని ఒక వీడియోలో అంటే అన్ని అవే డిజైన్స్ అవుతాయి కాబట్టి డిజైన్స్ మారుతాయి, కానీ అదే ఐటమ్ అవుతుంది కాబట్టి నేను 3 డిజైన్స్ మీకు షేర్ చేశాను. సో ఈ రోజు ఇప్పుడు మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి ఇంకా ఇక్కడ చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూశాక చెప్తాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు నా మీద గొడవ వేసుకుంటారు, ఖచ్చితంగా తిడతారు కాబట్టి. సో దీని ప్రైస్ ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఆల్రెడీ ప్రతి దాంట్లో కూడా కలర్స్ కాంబినేషన్ మీరైతే చూశారు. ఇప్పుడు సైజెస్ చెప్తా చూడండి. ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ కూడా ఈ రోజు మీకోసం అవైలబుల్గా ఉంది. సో చూడండి, అంటే అసలు సైజెస్ అంటే ఏంటి చూడండి. ఇది డిజైన్ అండి, దీంట్లో 4 రంగులు వస్తాయి. ఇవన్నీ కూడా ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది, ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది, ఇవన్నీ కూడా డబుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 399 రూపీస్ మాత్రమే, కేవలం 399 రూపాయలు మాత్రమే. చాలా చాలా స్పెషల్ ప్రైస్, స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మీ స్టాక్లో కలపండి. మీ బిజినెస్ సక్సెస్ ఖచ్చితంగా ఎందుకు అవదో అప్పుడు మీరు చెప్పండి, నేను చెప్తా, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది ఇలాంటి ఐటమ్ మీ దగ్గర ఉంటాయి. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Next item mul cotton, mul cotton, mul cotton. So ఇప్పుడు నేను చూపించబోయే పర్టిక్యులర్ డిజైన్ మాత్రం ఓపెన్ చేస్తున్నాను. ఎన్ని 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 వీడియోస్లో, ఎన్ని రకాల వెబ్సైట్లో చూసుంటారండి ఈ డిజైన్. ఖచ్చితంగా చెప్తాను, మీరు ఏ వెబ్సైట్ ఓపెన్ చేసి ఫస్ట్ మల్ కాటన్ ఫ్రాక్స్ అంటే వచ్చే డిజైన్ ఇది కాదంటారా? ఎస్, మీరు కాదన్నా అవునన్నా అదే మల్ కాటన్ అని కొట్టంగానే ఫస్ట్ వచ్చే డిజైన్ ఇదే. సో అంత స్పెషల్గా హిట్ అయిన డిజైన్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి మొత్తం 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. మల్ కాటన్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ ఏమి అవైలబుల్ ఉన్నాయి ఏంటో నేను చెప్తాను. సెకండ్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ కలర్, ఇది పింక్ కలర్. ప్యూర్ అండి, ప్యూర్ ఐటమ్ అన్నమాట. చెప్పా కదా కంప్లీట్గా షోరూమ్ కలెక్షన్. ఈరోజు నేను మీకు షేర్ చేసేది కంప్లీట్గా షోరూమ్ కలెక్షన్. సో ఈ ఐటమ్ ప్రజెంట్ అయితే నేను 3 కలర్ చార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. మొత్తం 5 కలర్ చార్ట్ ఉంది, 3 కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసరికి పింక్ మ్యాచింగ్, ప్యూర్ మల్ కాటన్లో అసలు సూపర్ హిట్ కొట్టిన సూపర్ 6 లాంటి ఐటమ్ అనమాట. M L XL double XL, M to double XL అనమాట. ఇట్లా కాంబో అంటారు, ఇట్లా సెట్ వైజ్గా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి M to double XL, M L XL double XL. Next wine colour, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వేసామే ఇది M to double XL. So ఈ ఐటమ్ వచ్చేసరికి టుడే స్పెషల్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 539 రూపీస్ మాత్రమే, కేవలం 539 రూపాయలు మాత్రమే. జస్ట్ గూగుల్ లెన్స్ తీసి జస్ట్ గూగుల్ లెన్స్లో ఈ ఫోటో అడగండి, మల్ కాటన్ ఏం ప్రైస్ అని అడగండి. ఇప్పటికీ కూడా ఫుల్ డిమాండ్గా 1199 రూపాయలు ఆన్లైన్లో అమ్ముతున్నారు. నేనేం చెప్తున్నాను, మీరు ఆన్లైన్ కన్నా తక్కువ ధరకి ఇస్తామని బోర్డు పెట్టండి. మీరు మా షాప్లో కొంటే బోర్డు పెట్టుకోవచ్చు, ఆన్లైన్ కన్నా తక్కువ ధరకు మా దగ్గర దొరుకుతాయి అని. అది మీరు షాప్లో కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, ఫ్లెక్సీ కూడా రెడీ చేయించుకోండి, మా దగ్గర తక్కువ ధరకు, ఆన్లైన్ కన్నా తక్కువ ధరకి ఇస్తాము. సో అట్లాంటి స్పెషల్ ఐటమ్స్ ఇస్తాం, ప్యూర్ ఇస్తాం, ఒరిజినల్ ఇస్తాం, తక్కువ ధరకి ఖచ్చితంగా ఇస్తాం. సో అస్సలు మిస్ అవ్వద్దు. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మా స్టోర్ ఒక్కసారి విజిట్ చేయండి, నమ్మకంతో రండి, లాభంతో ఖచ్చితంగా వెళ్తారు. జస్ట్ 539 రూపీస్ మాత్రం, ప్యూర్ మల్ కాటన్ ఫ్రాక్స్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళకి ఏం కావాలి? మంచి వెరైటీ కావాలి, తక్కువ ధరకు కావాలి, వెరైటీ చూస్తే వావ్ అనిపించాలి. సో మరి ఇవన్నీ కావాలంటే ఎక్కడికి రావాలి? ఇంకెక్కడికి, Surat and Bombay discount store, Guntur city మార్కెట్కి రావాలి.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
సో అన్ని చోట్ల ఆఫర్స్ ఉంటాయి, మా దగ్గర మాత్రం బంపర్ ఆఫర్ ఉంటుంది. సో అది ఎలాగో ఇప్పుడు చూపిస్తా చూడండి వీడియోలో. ప్యూర్ రోమన్ అండి, ప్యూర్ రోమన్ మీద. సో ఐటమ్ చూడండి, ప్యూర్ రోమన్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో వర్క్ చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో, కంప్లీట్గా లైనింగ్ అండి. సో లైనింగ్ చూపించి కంప్లీట్గా with lining, top to bottom full lining అనమాట. నెక్స్ట్ బాటమ్ చూడండి, Special bottom. Next dupatta. So dupatta కూడా ఇప్పుడు మార్కెట్లో అన్ని చీప్, అంటే అట్లా అనకూడదు మనం, తక్కువ రకం దుప్పట్టాలండి అన్నీ కూడా. అన్ని 30 రూపాయలు, 50 రూపాయలు దుప్పట్టాలు పెట్టేసుకుంటారు. సో అట్లా కాదు, ఐటమ్ మంచిది ఇవ్వాలి, కాస్ట్లీది ఇవ్వాలి, కస్టమర్ చూస్తే తొందరగా అట్రాక్ట్ అవ్వాలి, అట్లాంటి ఫ్యాన్సీ వెరైటీ ఇవ్వాలి. చూడండి, డబల్ దుప్పట్టా, డబల్ అంటే డబల్ డైయింగ్. సో డబల్ డైయింగ్తో స్పెషల్ మల్టీ కలర్ దుప్పట్టా ఈరోజు ఫుల్ వర్క్ విత్ లైనింగ్తో నేను మీకు అందిస్తున్న special offer price M, L, XL, double XL, M to double XL special కాంబోలో ready చేసేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఉంది, చెప్తాను. దీంట్లో ఇంకా నాలుగు డిజైన్స్ ఉన్నాయి. నాలుగు డిజైన్స్ చూసాక ప్రైస్ చెప్తాను. అసలు ఇది ఎంత స్పెషల్గా ఉంటుందో చూడండి. కలర్ మొత్తం కూడా కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అండి, కంప్లీట్గా హ్యాండ్ వర్క్. టాప్ మొత్తం hand work with lining, contrast bottom. So dupatta కూడా చాలా స్పెషల్ దుప్పట్టా, చాలా స్పెషల్ దుప్పట్టా. చూసారా, డబుల్ కలర్ దుప్పట్టా. సో మరి ఈ ఐటము నేను ఇది సైజెస్ అవి చెప్పే లోపల మీరు వీడియో చూస్తుంటారు కదా, జస్ట్ గెస్ చేయండి ఏం ప్రైస్ ఉండొచ్చు అని. సో గెస్ చేయండి, ఖచ్చితంగా మీరు ఊహించిన ప్రైస్ కన్నా 100 రూపాయలు తక్కువే చెప్తాను. చూడండి, ఐటమ్ వస్తుంది M, L, XL, double XL కాంబోలో వస్తుంది. చాలా చాలా special item. Surat Bombay discount store నుంచి బిజినెస్ చేసే వాళ్ళ కోసం బంగారం లాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తా, వెండి ధరకిస్తా, బంగారం ధరకు అమ్ముకోండి. సో ఈ ఐటము ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ ఆఫర్ ప్రైస్ జస్ట్ 455 రూపాయలు మాత్రమే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కేవలం 455 రూపీస్ మాత్రమే, ఛాలెంజింగ్ ప్రైస్. మళ్ళీ చెప్తున్నాను, వెండి ధర తీసుకెళ్ళండి, బంగారం ధరకే అమ్ముకోండి. కేవలం 455లో ఈ ఐటమ్ అందిస్తున్నాను అనమాట. With lining, double shade dupatta, full work, contrast bottom. Next అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. టూ డిజైన్స్ చూపించా ఈ రోజు జస్ట్ 455లో ఫస్ట్ డిజైన్, నెక్స్ట్ 455లో సెకండ్ డిజైన్. అన్ని కూడా సెట్ వైస్ తీసుకోవాలండి, సింగిల్ అయితే ఇవ్వరు. నెక్స్ట్ మీకోసం ఒక స్పెషల్ రేంజ్ లో ఒక ఐటమ్ రెడీ చేశాను, ఆల్రెడీ చూపించాను 455లో. ఇప్పుడు ఇంకొంచెం బ్రాండెడ్కి వెళ్దాము. సో బ్రాండెడ్ అంటే ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ మీకు షోరూంలో దొరుకుతుంది, అలాంటి బ్రాండెడ్ ఐటము. సో రీసెంట్గా మనం ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడికో వెళ్ళాము, అక్కడ చూశానండి సేమ్ ఐటమ్సే మరీ అంటే మరీ రిటైల్లో మరీ దారుణంగా అమ్ముతున్నారు. సేమ్ ఇదే ఐటమ్ ఉందండి, ఇట్లానే ఉంది. ఫ్యాబ్రిక్ ఎంతకన్నా కూడా కొంచెం ఇదిగానే ఉంది. 1300, 1400, 1500. మరి వాళ్ళు ఏంటో నాకేం అర్థం కాలే. సో నేను మీకేం చెప్తున్నానంటే బిజినెస్ చేసే వాళ్ళ కోసం ఒక చిన్న విషయం చెప్తున్నాను. నాకు తెలిసినంత వరకు the best price ఇస్తున్నాను నేను అనుకుంటున్నాను. The best price ఇవ్వడానికి ప్రతి క్షణం నేను ట్రై చేస్తూనే ఉన్నాను. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంటి దగ్గర ఒక రీజనబుల్ ప్రైస్ అమ్మండి.
ఈ రోజుల్లో కస్టమర్ ఎలా ఉన్నారంటే, ఈ రోజు ఇది మీ దగ్గర 1000 రూపాయలు కొని నెక్స్ట్ ఎక్కడన్నా ఇది 800 దొరికితే ఇక కస్టమర్ రెండోసారి వెనక్కి తిరిగి చూసే పరిస్థితి లేదు. కానీ రిటైల్లో చాలా దారుణంగా అమ్ముతున్నారు ప్రైసెస్. కొంచెం రీజనబుల్గా అమ్మండి. అప్పు అంటే మాత్రం అది మీ ఇష్టానికి వదిలేస్తున్నాను, మీరు ఎంతకైనా అమ్ముకోండి. కానీ క్యాష్కి ఇస్తే గనక the best price వాళ్ళకి ఇవ్వండి. కస్టమర్ మీ దగ్గర అలా పడుంటారు. పడుంటమే కాదు, ఇంకా చాలామంది కస్టమర్స్ మీ దగ్గర తీసుకొస్తారు. అంతే, జస్ట్ సింపుల్ సీక్రెట్, అంతే, ఏం లేదు బిజినెస్ సీక్రెట్. సో చూడండి, మొత్తం స్పెషల్ ఇది వర్క్తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నేను చెప్పిందంతా గుర్తుంది కదా, మొత్తం వర్క్ చాలా స్పెషల్ ఉంటుంది. హ్యాండ్స్కి మొత్తం టాప్ వర్క్, లైనింగ్ చూపించు, టాప్ అంతా ఫుల్ లెంత్ లైనింగ్ అండి, ఫుల్ లెంత్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి జనరల్గా డిజిటల్ దుప్పట్టా వేరు, అది మెటీరియల్ వేరే ఉంటుంది. ఇది చందేరి డిజిటల్, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. చందేరి డిజిటల్ అంటే కాటన్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఇదిగోండి. చూడండి ఎంత పెద్ద దుప్పట్టా ఉంది, 2.5 మీటర్లు ఎంత పెద్ద దుప్పట్టా ఉందో చూడండి. ఎట్లా ఉండాలా. మళ్ళీ ఏమవుతుందంటే ఇమిటేషన్స్ తయారవుతాయి వీటిలోనే. వాడు ఏం చేస్తాడు, 1.80 మీటర్స్ 2 మీటర్స్ దుప్పట్టా ఇస్తాడు, క్వాలిటీ ఇవ్వడు. ఈ ఫ్లవర్ ఎక్కడోటి అక్కడోటి ఇస్తాడు, ఇది జరీ వస్తుంది, అంత కంప్లీట్ డిఫరెంట్ ఉంటుందండి. బ్రాండ్ ఐటమ్ బ్రాండ్ ఐటమే, ఇమిటేషన్ ఇమిటేషన్స్. సో చూడండి, నేను మీకు మంచి ప్రైస్ ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. M to double XL, M L XL double XL. ఇది ఫస్ట్ డిజైన్. సెకండ్ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈ డిజైన్స్ మాత్రం ఈరోజు చాలా స్పెషల్గా ఉంది. సెకండ్ డిజైన్ వచ్చేసరికి మీకోసం ఈరోజు కాంట్రాస్ట్ బాటమ్ ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ ప్యూర్ అనమాట, ప్యూర్ చందేరి కాటన్, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మూడో డిజైన్, మూడు డిజైన్స్ అయ్యి. సో ఈ ఐటెంలో మొత్తం టోటల్గా 8 డిజైన్స్ ఉన్నాయి. నేను మీకు 3 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను, వర్క్ చేశాను. మొత్తం special designs, contrast, pure pure Chanderi cotton. So చూడండి, 3 డిజైన్స్, 3 రంగులు, 3 డిజైన్స్ షేర్ చేస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది ఫస్ట్ ఐటమ్ అండి, 3 పీస్ సెట్. 1 2 3 4 అంటే M L XL double X కాంబోలో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి, కాంబో సెట్ అంటే first item. So next item ఇది M L XL double XL. Next pink M L XL double XL. So ఏది కావాలో అది నిదానంగా ఇట్లానే ఉంటుంది కాబట్టి మీరు నిదానంగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఏది కావాలో నిదానంగా ఆర్డర్ ఎలా పెట్టాలని చాలా మంది అడుగుతారు. వీడియో చూస్తున్నారు కదా, ఏది కావాలో అది నిదానంగా స్క్రీన్ షాట్ తీసి మేము ఆన్లైన్ ఆర్డర్స్ అని నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి సెండ్ చేసి మాకు ఈ ఐటెం కావాలి, సెట్ వైజ్గా కావాలి, ఈ అడ్రస్కి పంపించాలి అని మీరు క్లియర్గా పెడితే తొందరగా రెస్పాండ్ అవుతాం, తొందరగా బిల్లు పెడతాం. 1 డేలో కొరియర్ మీ దగ్గర ఉంటుంది. సో అట్లా కాకుండా జస్ట్ ఫొటోస్ పెట్టి వదిలేటాలు, నేను ఇది ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందా అంటే XXXL ఉందా అని అడగటాలు, ఇట్లా డిస్టర్బెన్స్ ఉంటుంది అన్నమాట. ఆ మెసేజ్లు మేము చూస్తాం కానీ ఏం రెస్పాండ్ అవ్వం. ఓకేనా? క్లియర్గా పెట్టండి, క్లియర్గా ఆర్డర్ సెండ్ చేయండి, క్లియర్గా పార్సిల్ కూడా మేము తొందరగా సెండ్ చేస్తాం. So today special offer price బంపర్ ఆఫర్ ప్రైస్ అనుకోండి, మామూలుగా ఉండదు. చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నా, జస్ట్ 565 రూపీస్ మాత్రం. 565 రూపాయలు ఈ ఐటమ్ మీకోసం. ఇది కంప్లీట్ గా ప్యూర్ ఒరిజినల్ అండి, ఒరిజినల్ రోమన్ అది, ఒరిజినల్ అనమాట. చాలా బాగుంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఈ ఐటమ్ మీకు ఈ సీజన్ లో ఖచ్చితంగా మీ దగ్గర అయితే పెట్టండి, ఓకేనా? నెక్స్ట్ అర్థమైంది, మీరు ఎదురు చూస్తుంది కంప్లీట్ గా XXL అంతే కదా. కాంబోస్ ఇచ్చాడు, టాప్స్ ఇచ్చాడు, XL అంటున్నాడు, ఎల్ అంటున్నాడు. మాకు కావాల్సిన ఐటమ్ ఎక్కడుంది ఎక్కడుందని ఎదురు చూస్తున్నారు కదా, ఇక్కడుంది. మీకు కావాల్సిన స్పెషల్ XXL item తెచ్చేసా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
కంప్లీట్గా XXL special కంప్లీట్గా. సో చాలా మంది ఇక్కడ ఒక విషయం అర్థం కాదండి. ఇట్లా మనం ఒక డ్రెస్ చూపించామంటే నాలుగు ఒకటే రంగులు ఉన్నాయి కదన్నా, రెండు ఇవ్వు అంటారు. నాలుగు ఒకటే రంగులు ఉన్నాయి కదా, ఒకటి ఇవ్వు, లేదా నాలుగు రంగులు ఎట్లా చేశారు అంటారు. ఇట్లా నాలుగు రంగులు ఉంటే అర్థం ఏంటంటే ఒక సైజు ఎం అని, ఇంకోటి ఎల్ అని, ఇంకోటి XL అని, ఇంకోటి XXL అని అర్థం. నాలుగు రంగులు వస్తే నాలుగు సైజులు వస్తాయి అని అర్థం. ఇట్లా ఇట్లా నాలుగు డిఫరెంట్ కలర్స్ వస్తే ఇదంతా కూడా ఒకటే సైజులో ఉన్నాయని అర్థం. చాలా మంది కస్టమర్స్ కన్ఫ్యూజ్ అవుతారు. సో చూడండి, ఇప్పుడు మీకోసం XXL special work చూసారా? Work next border with lining చూపించమ్మా. Special lining, full length bottom కి వర్క్. నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఇది చాలా స్పెషల్ దుప్పట్టా ఉంటుందండి. ఇదిగోండి చూసారా, ఫ్యాబ్రిక్ ఆర్గంజా అనమాట, ఆర్గంజ్ డిజిటల్ అనమాట. ఇది చాలా చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో కంప్లీట్ XXL అండి. ఇది ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్ దీన్ని చూపించాక మీ కలర్ చూపిస్తాను. సెకండ్ డిజైన్ చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. చూడండి వర్క్ కంప్లీట్ గా స్పెషల్ అనమాట. అసలు దీని దుప్పట్టా ఉంటుంది, రోమన్ ఆర్గంజా దుప్పట్టా సూపర్ ఉంటుంది. ఇదిగోండి చాలా స్పెషల్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. XXL lovers, XXL కోరుకునే వాళ్ళ కోసం స్పెషల్ గా రెడీ చేసిన స్పెషల్ ఐటమ్. కలర్స్ చూడండి, ఒకటేమో ఫుల్ కంప్లీట్ గా డార్క్ మ్యాచింగ్ ఇస్తాను, ఒకటి కంప్లీట్ గా పేస్టల్ మ్యాచింగ్ ఇస్తాను. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే రెండు పెట్టుకోండి, రెండు కలర్స్ అదిరిపోతాయి అనమాట. సో ఇది ఫస్ట్ కలర్స్ కాంబినేషన్ లో కలర్స్, 4 కలర్స్ మ్యాచింగ్ దీంట్లో అనమాట. దీంట్లో 4 colours combination. Next dark matching ఉంది కదా, డార్క్ మ్యాచింగ్ లో 4 కలర్స్. ఈ కలర్స్ కూడా చాలా కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి దీంట్లో మ్యాచింగ్. సో లైట్ కావాలా డార్క్ కావాలా, మాక్సిమం రెండు తీసుకోండి, చాలా బెస్ట్ ఉంటుంది. అన్నింటిలో కంప్లీట్ గా XXL size లో అవైలబుల్ గా ఉంది, don't miss it. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇంకా మా దగ్గర చాలా అద్భుతాలు, చాలా వెరైటీస్ ఉన్నాయి, ప్రతిరోజు మీకు అందిస్తూనే ఉంటాము, అసలు మిస్ చేసుకోకండి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market. ఇది కంప్లీట్ గా హోల్సేల్ ఉంటుంది. సో మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ అయితే లేవు, గమనించండి. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా. అందరికీ ఉంటా మరి. XXL special variety చూపించాము, అంతా బాగానే ఉంది. దాన్ని మరింత స్పెషల్ గా ఇప్పుడు నేను ప్రైస్ చెప్పి దాన్ని మరింత స్పెషల్ గా మారుస్తా. సో చూడండి, XXL కంప్లీట్గా నాలుగు రంగుల్లో మీకోసం ఇప్పుడు స్పెషల్ ఉంది. ప్రైస్ చెప్తే మరింత స్పెషల్ అయిపోతుంది. జస్ట్ 569 రూపీస్ మాత్రమే, కేవలం 569 రూపాయలు మాత్రమే. ఇది డార్క్ మ్యాచింగ్, ఇది లైట్ మ్యాచింగ్, రెండు కూడా ఈరోజు స్పెషల్ ఒకటే ప్రైస్, జస్ట్ 569 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, బాగుంది కదా? ఓకే.